క్రికెట్ ఫ్యాన్స్ ఎదురుచూస్తున్న భారత్ ఆస్ట్రేలియా మధ్య వన్డే సిరీస్ ఆరంభమైంది. పెర్త్ వేదికగా తొలి మ్యాచ్ జరుగుతోంది. వన్డే కెప్టెన్గా అపాయింట్మెంట్ అయిన తర్వాత శుభ్మన్ గిల్కు తొలి సిరీస్ కూడా ఇదే కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆస్ట్రేలియా టాస్ గెలిచి తొలుత బౌలింగ్ ఎంచుకుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ తిరిగి జట్టులోకి ఎంట్రీ ఇచ్చారు. టెస్ట్, టీ20ల నుంచి ఇదివరకే రిటైర్మెంట్ ప్రకటించిన ఈ ఇద్దరు వన్డే ఫార్మాట్లో మాత్రం కొనసాగుతున్నారు. 7 నెలల సుదీర్ఘ విరామం తర్వాత మ్యాచ్ ఆడుతున్నారు. రోహిత్ శర్మకు ఇది 500 ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా కావడం విశేషం. ఇప్పటి వరకు అతను 274 వన్డేలు ఆడాడు. 67 టెస్ట్ మ్యాచ్లు, 159 టీ20 ఇంటర్నేషనల్స్ ఆడాడు. ఈ మ్యాచ్లో అందరి చూపు మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ మీద, టాప్ ఆర్డర్ బ్యాటర్ విరాట్ కోహ్లీ మీద నిలిచింది. 2027 ఐసీసీ వరల్డ్ కప్ వరకు జట్టులో కొనసాగాలంటే వీరిద్దరూ ఈ సిరీస్లో అంచనాలకు మించి రాణించాల్సి ఉంటుందని అందరూ భావించారు. పైగా కెప్టెన్సీ పోయిన తర్వాత రోహిత్ శర్మ ఆడుతున్న తొలి మ్యాచ్ కావడంతో ఇదే విశేషంగా మారింది. ఈ పరిస్థితుల మధ్య రోహిత్ శర్మ ఈ మ్యాచ్ను నిరాశపరిచాడు. 14 బంతులు 8 పరుగులు మాత్రమే చేసి జోష్ హేజిల్వుడ్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇందులో ఒకే ఒక్క ఫోర్ నమోదైంది. ఆఫ్ స్టంప్స్కు కాస్త దూరంలో హెజిల్వుడ్ సంధించిన నాలుగో ఓవర్ నాలుగో బంతిని సరిగ్గా అంచనా వేయలేకపోయాడు రోహిత్. అనూహ్యంగా బౌన్స్ అయిన ఆ డెలివరీని కట్ షాట్ కొట్టబోయి టైమింగ్ మిస్ అయ్యాడు. బ్యాట్ ఎడ్జ్ని తీసుకుని గాల్లోకి లేచిన ఆ బంతి కాస్త సెకండ్ స్లిప్లో ఉన్న రెన్షా చేతుల్లో వాలింది. దీంతో 4.4 ఓవర్లు 13 పరుగులకు తొలి వికెట్ కోల్పోయింది టీమిండియా. స్కోర్ బోర్డుపై మరో 8 పరుగులు జతయ్యాక విరాట్ కోహ్లీ కూడా అదే బాటలో పట్టాడు. ఏకంగా డకౌట్ అయిపోయాడు కోహ్లీ. 7 బంతులను ఎదుర్కొన్న ఈ రన్ మిషన్ తన ఖాతా కూడా తెరవలేకపోయాడు. మిచెల్ స్టార్క్ వేసిన ఓవర్లో ఫుల్ ఆఫ్ సైడ్గా వేసిన డెలివరీని కోహ్లీ డైవ్ చేయబోయాడు. కిక్ ఎడ్జ్ తీసుకొని గాల్లోకి లేచిన ఆ బంతిని కూపర్ కొన్నల్ని అద్భుతంగా డైవ్ కొట్టి అందుకున్నాడు. దీంతో 21 పరుగుల వద్ద రెండో వికెట్ కోల్పోయింది టీమిండియా. దాంతో రోకో జోడీ ఇద్దరు మొదటి మ్యాచ్లో ఘోరంగా విఫలమయ్యారు.